Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి train number 17227, 17228 Guntur Dhone Guntur Express train ఎప్పుడు ప్రారంభమవుతుంది అన్న అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఇంతకుముందు వచ్చేసి ఈ ట్రైన్ని నంద్యాల ZRCC member Zubair బాషా గారు అఫీషియల్స్కి రిక్వెస్ట్ చేయడం వలన ఈ ట్రైన్ మే నెలలో ప్రారంభమవుతుందని ఒక వీడియో చేశాను కదా. సో ఇప్పుడు ఆయన మరొకసారి రిక్వెస్ట్ చేయడం వలన ఈ ట్రైన్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది డేట్తో సహా మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో అప్డేట్ చూస్తే మనకి train number 17227, 17228 Guntur Dhone Guntur Express May 1వ తేదీ నుంచి అయితే ప్రారంభమైతే అవుతుంది. సో ఇప్పటికే ఈ ట్రైన్ క్యాన్సిల్ అయ్యి చాలా నెలలు అయితే అయ్యింది. సో మొత్తానికైతే ఈ ట్రైన్ని మళ్ళీ మే 1వ తేదీ నుంచి అయితే ప్రారంభిస్తున్నారు. సో ఇది డోను గుంటూరు ప్రాంత ప్రజలకి ఒక డే టైంలో ఈ ట్రైన్ చాలా ఉపయోగపడేదన్నమాట. సో మళ్ళీ ఆ ట్రైన్ అనేది ప్రారంభమవుతుంది. సో ఫ్రంట్ వచ్చేసి train number 19301 Ambedkar Nagar Yesvantpur weekly super fast express Kurnool city railway స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి ఇంకా ఇప్పటికి కూడా సికింద్రాబాద్ డోన్ సెక్షన్ మధ్య ఇంకా డీజిల్ లోకోస్తో నడుస్తున్న ఒక సూపర్ ఫాస్ట్లలో ఇది ఒకటి అనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి యాక్చువల్గా ఈ ట్రైన్ ఆన్ టైం వచ్చేసి కర్నూలు సిటీకి అర్ధరాత్రి 2:40 రావాల్సింది. కాకపోతే ఈ వీడియో తీసే నాటికి ఆ ట్రైన్ అనేది దాదాపు 3 అవర్స్ లేట్గా అయితే వచ్చింది. సో అందుకే నేను ఈ వీడియో అయితే తీశాను. ఈ వీడియో వచ్చేసి ఓల్డ్ వీడియో అనమాట. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ వస్తుంది. సో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. గుంటూరు డోన్ గుంటూరు ఎక్స్ప్రెస్ ప్రారంభమవుతుంది అన్న అప్డేట్ గురించి, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.